ఆకులు ఏ జంతువులు కూడా తినవు కాబట్టి చెడ్డది అని చెప్పి తీశారు. కానీ ఒక పేపర్ పబ్లిష్ అయింది, గోట్ ఫోరేజ్ అని. అంటే ఈ ఆకులను తీసి, ఆకులను కట్ చేసి మేకలకి ఇవ్వడం జరిగింది. మేకలకి ఆహారంగా ఇవ్వడం జరిగింది. 25% వాటిని యాడ్ చేసి ఇవ్వచ్చు. అవి మేకలు తిన్నప్పుడు వాటి పాల ప్రొడక్షన్ 20% పెరిగింది. పాల ప్రొడక్షన్ 20 పెరగటం కాక కొలెస్ట్రాల్ ఫ్యాట్ రేషియో బెటర్ అయింది. ఓకే, ఈ పేపరు 2023 జనవరిలో పబ్లిష్ అయింది. ఓకే, అంటే ఈ ఆకులు మంచివి కాదు అన్న మాట వాస్తవం కాదు. ఈ ఆకులను మేకలకు ఇవ్వడం జరిగింది, దాటి వల్ల లాభమే జరిగింది. తర్వాత బ్లడ్ పారామీటర్స్, తర్వాత హైవే పొల్యూషన్. వీటిని హైవేల పక్కన పెట్టినప్పుడు హైవేలో ఉన్న పొల్యూషన్ తగ్గించారు. Bio monitoring and phyto remediation potential of Conocarpus erectus for mitigating air pollution from highway traffic. హైవేలో వెహికల్స్ వెళ్తున్నప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగ లోపల మెటల్ అయాన్స్ ఉంటాయి. సల్ఫర్ డైఆక్సైడ్ గ్యాసులు, కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్తో పాటు కొన్ని మెటల్ అయాన్స్ కూడా వస్తాయి. ఈ మెటల్ అయాన్స్ని, ఈ సల్ఫర్ డైఆక్సైడ్ గ్యాస్ని అబ్జర్వ్ చేయడం లోపల కోనోకార్పస్ చాలా ఉపయోగపడింది అని చెప్పి ఒక పేపర్ పబ్లిష్ అయింది. ఇది అభిప్రాయం కాదు, రీసెర్చ్ ఫైండింగ్. రీసెర్చ్ ఫైండింగ్ చాలామంది రివ్యూ చేసిన తర్వాత జర్నల్లో పబ్లిష్ అయిన ఆర్టికల్స్. ఇవి నేను చెప్తున్నాను పబ్లిష్ అయిన ఆర్టికల్స్ అనమాట. సో హైవే పొల్యూషన్ తగ్గించడానికి పనికి వచ్చింది. Multi metal contaminated soil bioremediation. కొన్ని ఫ్యాక్టరీస్ దగ్గర కానీ కొన్ని రోడ్ల దగ్గర కానీ మెటల్ అయాన్స్, సోడియం, పొటాషియం కాకుండా లెడ్, ఐరన్, నికెల్, కోబాల్ట్ ఇలాంటివి భూమిలో ఉంటాయి. అవి భూమిలో ఉన్నప్పుడు ఆ భూమి మంచిది కాదు, పంటలు కూడా ఇబ్బంది కావచ్చు. కొన్ని కొన్ని ఉన్నప్పుడు అక్కడ ఈ మొక్కలు పెంచితే వాటి నుంచి భూమిలోంచి అవి తీసేసాయి. దాన్ని బయో రెమిడియేషన్ అంటారు. అంటే వాటిలో ఉన్నవి తీసేసి భూమిని మంచిగా మార్చేయడానికి అవకాశం ఉందంట. బయో రెమిడియేషన్ కూడా అది పనిచేయడానికి అని ప్రూఫ్ ఉంది, ఎక్స్పెరిమెంట్ ప్రూఫ్ ఉంది. ఈ చెట్ల నుంచి ఎసెన్షియల్ ఆయిల్స్ అంటారు. ఇప్పుడు యూకలిప్టస్ ఆయిల్ ఉంది కదా, యూకలిప్టస్ చెట్ల నుంచి ఆయిల్ వస్తుంది. అలాగే ఈ చెట్ల నుంచి కూడా కొంచెం ఆయిల్ వస్తుంది. ఈ ఎసెన్షియల్ ఆయిల్ కూడా పనికొస్తుంది. ఎందుకంటే comparative metabolic profiling and biological evolution of essential oils from Conocarpus. అది ఎందుకు పనికొచ్చిందంటే anti diabetic, anti oxidant, anti microbial, ఈ వీటికి ఎసెన్షియల్ ఆయిల్ పనిచేస్తుంది. ఈ ఆకులను తీసిన ఆయిల్తోని డయాబెటిక్ కానీ, యాంటీ ఆక్సిడెంట్ కానీ, యాంటీ మైక్రోబియల్ అంటే ఇన్ఫెక్షన్ రాకుండా ఉండటానికి కూడా ఇది పనికొచ్చిందని ఒక రీసెర్చ్ పబ్లికేషన్ ఉందన్నమాట. ఇవే కాకుండా ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఏంటంటే ఈ ఆకుల వల్ల, ఈ ఆకులను కన్జ్యూమ్ చేయడం వల్ల డయాబెటీస్ తగ్గుతుంది, యాంటీ హైపర్ గ్లైసిమిక్ అంటే చక్కెర బాడీలో షుగర్ శాతం కొంచెం తగ్గుతుంది అనమాట. Effect anti hyperglycemic effect of Conocarpus erectus leaf extract in alloxan induced diabetic mice. ఇది కూడా రీసెర్చ్ పేపర్ పబ్లిష్ అయింది.
అల్జైమర్స్ డిసీజ్ మీరు వినుంటారు, మర్చిపోతుంటారు అన్ని, ఎక్కడ ఇల్లు ఎక్కడ ఉందో తెలీదు, పేరు ఏంటో తెలీదు, ఫ్యామిలీ మెంబర్స్ పేరు తెలీదు. అల్జైమర్స్ డిసీజ్లో కూడా ఇది పనికొస్తుంది. దానికి పబ్లికేషన్ పేరు టైటిల్ ఏంటంటే GCMS అంటే gas chromatography and mass spectrometry, and LC-ESIMS అంటే liquid chromatography electrospray ionization mass spectrometry analysis of Conocarpus erectus మీరు చేసినప్పుడు లీఫ్ ఎక్స్ట్రాక్ట్ ద్వారా amyloid beta peptide, tau protein, neurotransmitters ఇవన్నీ స్టడీ చేస్తే అల్జైమర్స్ వ్యాధి నుంచి కొంచెం నివారణ జరుగుతుందని తెలుస్తుంది. అల్జైమర్ వ్యాధికి మందు లేదు, అల్జైమర్స్ వచ్చిన వాళ్ళు చాలా అలాగే ఉండిపోతారు. వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిషియల్గా ఉంది ఈ ఆకులు వచ్చిన ఎక్స్ట్రాక్ట్ అనేది వచ్చింది. ఇమ్యూనో మాడ్యులేటరీ అంటే ఇమ్యూన్ సిస్టమ్, బాడీ ఇమ్యూన్ సిస్టమ్ లోపల ఇమ్యూనో మాడ్యులేటరీ కింద కూడా పనికొస్తుందని చెప్పింది. ఇవన్నీ కూడా ఆకులు కట్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేసిన, నీళ్లు బాయిల్ చేసినా కానీ లేక ఆల్కహాల్ ఎక్స్ట్రాక్ట్స్ కానీ ఇథైల్ ఎసిటేట్ ఎక్స్ట్రాక్ట్ చేసి వాటి నుంచి ఉపయోగించడం అంటే మెడికల్ బెనిఫిట్స్ అన్ని చాలా మెడికల్ బెనిఫిట్స్ కనబడుతున్నాయి. స్టెఫలోకాకస్ ఆరియస్ అని స్టాఫ్ ఆరియస్ అంటారు. ఇది గొంతులో ఇన్ఫెక్షన్ వస్తుంది. చాలా మంది గొంతులో ఇన్ఫెక్షన్ తగ్గడం కష్టం. స్టెఫలోకాకస్ ఆరియస్ అనేది దానివల్ల వస్తూ ఉంటుంది. అది వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడతాం. కొన్ని చోట్ల యాంటీబయాటిక్స్ పనిచేయవు. డ్రగ్ రెసిస్టెన్స్ స్టెఫలోకాకస్ ఆరియస్ అంటాం. అప్పుడు ఆగుమెంటిన్ లాంటివి వెరీ హై పవర్ఫుల్ యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తుంది. దానికి కూడా ఇది పనికొచ్చింది. స్టెఫలోకాకస్ ఆరియస్కి evolution of Conocarpus erectus against multi drug resistant Staphylococcus aureus cell to animal study, biological cells నుంచి అనిమల్ వరకు స్టడీ చేశారు. ఇది కూడా పేపర్ పబ్లిష్ అయింది. అంటే స్టెఫలోకాకస్ ఆరియస్ గాలి ద్వారా వచ్చే అంటే ఊపిరితిత్తులో వచ్చే జబ్బు కూడా దీనికి మందు పనికి వస్తారు. Silver nano particles made by the Conocarpus. ఈ ఆకుల రసం నుంచి తీసుకొని silver chloride, silver nitrate solution తీసుకొని ఈ ఆకుల రసం వేస్తే సిల్వర్ నానో పార్టికల్స్ వస్తాయి. ఈ సిల్వర్ నానో పార్టికల్స్ కూడా they will be useful. This application of silver nano particles synthesized through varying biogenic chemical methods for waste water treatment and health aspects. ఆ పార్టికల్స్ వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్కి వాడటం జరిగింది అనమాట. సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. నష్టం అంటే బాగా మంచివి కాదు అని చెప్పడానికి కారణాలు ఏమిటంటే, ఒకటి ఈ చెట్లు ఉన్న దగ్గర కొంతమందికి ఆస్తమా ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్పి వచ్చే ఒక పోలెన్స్ గ్రెయిన్స్ వల్ల ఆస్తమా ఎఫెక్ట్స్ వస్తుందని ఇది మంచిది కాదనుకుంటున్నాను. ఈ పోలెన్ గ్రెయిన్స్ వల్ల ఆస్తమా రావడం అనేది కామన్. మీరు బెంగళూరుకి వెళ్తే ఎవరైనా సరే హైదరాబాద్లో అయితే చాలా సంవత్సరాలు జీవిస్తున్న వాళ్ళు బెంగళూరుకి వెళ్తే పొద్దున్న నుంచి సాయంత్రం లోపల ఉంటే సాయంకాలానికి మీకు జలుబు చేస్తుంది, సాయంకాలం ముక్కులో దిబడి వస్తుంది. ఎందుకంటే అక్కడ పోలెన్ గ్రెయిన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. బెంగళూరులో చెట్లు చాలా ఉన్నాయి, పోలెన్ గ్రెయిన్స్ ఎక్కువ ఉన్నాయి. నేను ఢిల్లీకి వెళ్తే కూడా బెంగళూరుకి వెళ్తే కూడా వెంటనే సాయంత్రం లోపల ముక్కు దబ్బడి వస్తుంది. ముక్కు దబ్బడి వస్తుంది కానీ బెంగళూరులో చెట్లన్నీ నరికేయలేం కదా.